రాష్ట్ర ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర నలుమూలల నుంచి ఇక్కడికి హయత్ నగర్ కు తరలి వచ్చి పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ లో మరి రామ్మోహన్ గౌడ్ గారు కూడా వాళ్ళకు గౌరవ అధ్యక్షునిగా ఉన్నాడు. వాళ్ళు అడిగేది ఒక నాలుగైదు చిన్న చిన్న కోరికలు అడిగారు. ఒకటైతే ఆర్టీసీలో ఫ్రీ బస్ భార్య భర్తలకు అంటున్నారు. ఎట్లాగో వాళ్ళ భార్యకు ఫ్రీగా వస్తుంది, వాళ్ళు ఒక్కరి గురించి అడిగినట్టు. రిటైర్డ్ ఉద్యోగులుగా మేము ముఖ్యమంత్రి గారికి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకొని పోయి ఆ సమస్య పరిష్కారం చేయడానికి మేము ముందుంటాం. అదేవిధంగా వాళ్ళు ఒక వెయ్యి గజాలు ఆఫీస్ గురించి జాగా అడుగుతున్నారు. అది ఖచ్చితంగా వాళ్ళనే ఎక్కడన్నా చూసుకోమని చెప్పడం జరిగింది. లేదంటే ఒకవేళ ఏమన్నా చూసుకుంటే మాత్రం అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ పని అయ్యే బాధ్యత నేను, రామ్మోహన్ గౌడ్ గారు తీసుకొని ఆ సమస్య పరిష్కారం చేస్తాం. లేదంటే కూడా మా తుర్కయాంజాల్ ప్రాంతంలో కొంత గవర్నమెంట్ భూమి ఉంది, ఆడగిట్ట వస్తామంటే వాళ్ళకు ఒక మా మున్సిపాలిటీ తరఫున కొంత అమౌంట్ కూడా ఒక పది లక్షల రూపాయల అమౌంట్ కూడా అనౌన్స్ చేసి ఖచ్చితంగా వాళ్లకు వాళ్ళ అసోసియేషన్ బిల్డింగ్ కట్టించే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం. తుర్కయాంజాల్ అంటే కూడా ఎక్కడో లేదు. ఇప్పుడు రేపు కలబబోయే జిహెచ్ఎంసి ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉంది కాబట్టి హైదరాబాద్ కు పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటది. అయినా సరే వాళ్ళు ఒప్పుకుంటే ఆడ ఖచ్చితంగా చేస్తామని చెప్పడం జరిగింది. అదే కాకుండా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇంకొక అందులో ఐదుట్లో కూడా ఇంకొక రెండు మూడు పరిష్కారం అయ్యే సమస్యలు ఉన్నాయి. ఒక్కటో రెండో కొంచెం మేజర్ గా ఉన్నట్టున్నాయి. అవి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ సమస్య పరిష్కారం చేస్తేందుకు మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఆర్టీసీ కార్మికులు అంటేనే మా కాంగ్రెస్ పార్టీకి కుటుంబ సభ్యులు. రెండు వేల పద్నాలుగులో కూడా, రెండు వేల ఇరవై మూడులో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావటానికి ఆర్టీసీ కార్మికులు సహాయ శక్తులకు చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చారు. కాబట్టి మేము ఇంత ధైర్యంగా చెప్తున్నాం, వాళ్ళ సమస్య ఏదున్నా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేసే వరకు మేము వాళ్ళ వెంబడి ఉంటామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. రేషన్ కార్డులు కూడా ఖచ్చితంగా వాళ్లకు ఇప్పియటానికి ప్రయత్నం చేస్తాం. వాళ్ళకేం ఆస్తులు అంతస్తులు పెద్ద పెద్ద బిల్డింగ్లు లేకపోతే వన్ వేల కోట్ల రూపాయల ప్రాపర్టీస్ ఉన్నోళ్ళు ఏం గారు. వాళ్ళు ఇరవై అరవై సంవత్సరాలు కార్మికులుగా పనిచేసిర్రంటేనే మరి వాళ్ళు బిలో మిడిల్ క్లాస్ కింద, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ ఒక్కటే అడ్డం వస్తుండొచ్చు రిటైర్డ్ అని, కానీ అవి కూడా వీళ్ళకి ఎగ్జామ్షన్ ఇచ్చే విధంగా ఖచ్చితంగా మా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దృష్టికి తీసుకెళ్లి అది కూడా పరిష్కారం చేయిస్తామని నేను మనవి చేస్తున్నాను. కొత్త రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ. మొన్న నేను నా దృష్టికి వచ్చింది, ఇవాళ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో పదకొండు డివిజన్లు ఉంటే పదకొండు ముందు ఫస్ట్ డే రోజు ఏదో డివిజన్ కు రెండు వందలు ఇచ్చి వంద ఇచ్చి క్లోజ్ చేస్తున్నారని ఒక రాంగ్ మెసేజ్ పోయింది వాళ్ళకి. ఎంబటే మేము మా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే అదే రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిండు, ఖచ్చితంగా అందరికీ రేషన్ కార్డులు వస్తాయి, ఈ నిరంతర ప్రక్రియ, మొన్న రాసుకునే కాదు ఇంకా లేని వాళ్ళకి కూడా రాసుకు రాస్తే రేషన్ కార్డులు వస్తాయి. మీ దృష్టికి కూడా ఏమన్నా వస్తే మాకు తెచ్చియండి, మేము ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం.